ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభావందనండి. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను రాసిన సువార్త పదకొండవ అధ్యాయము నలభై వచనము. అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను అనే వాగ్దానం ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి వెయ్యి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడు ఉన్నప్పుడు దేవుడు ఈ వాగ్దానం చూపించారు. వెంటనే స్టాటస్ పెట్టిన చూడండి. ఇక్కడ ఉదయకాల సాయంత్రం ప్రార్థన చేస్తున్నాం, ఉపవాస ప్రార్థన చేస్తున్నాము, అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం, బైబిల్ అయితే పూర్తి రాసినండి. దేవుని కృపను ఏ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడిని మనం నమ్మాం కాబట్టి దేవుడు అన్నాడు, మనం ఆయన నమ్మితే ఆయన మహిమ చూస్తామని అంటున్నారు అనమాట. ఆనాడు ఈ వాగ్దానము మరి మార్త మరియతో దేవుడు మాట్లాడిన మాటలు అనమాట. ఆనాడు మరి లాజరు చనిపోయినప్పుడు మరి దేవుడు వెళ్తాడనమాట. వాళ్ళు దుఃఖిస్తూ ఉండగా మరి వెళ్ళినప్పుడు అంటాడనమాట, ఏమనంటే నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావని చెప్పలేదా అని అంటారనమాట. వాళ్ళతో అన్నప్పుడు మరి మార్త మరియతో అప్పుడు అంతటా వారు ఆ రాయి తీసివేశారనమాట. రాయి తీయమని అంటాడు దేవుడు. యేసు కన్నులు పైకెత్తి, మరి తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతలు చెల్లించున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును, కానీ నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితిని నేను అంటాడు దేవుడు అనమాట. ఆయన అలాగ చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్తారనమాట. చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడే వెలుపలికి వస్తారనమాట. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉంటుందన్నమాట. అంతటా యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్తారనమాట. ఈ విధంగా దేవుడు మరి లాజరు చనిపోయిన లాజర్ని కూడా మూడు రోజులు అయిపోయిందనమాట సమాధిలో పెట్టి ఆయన ఆయన్ని బతికించిన దేవుడు. ఆయన నమ్మితే మనం దేవుడు మనల్ని ఏది అడిగినా ఇచ్చేటాడు అనమాట. మనం నమ్మి విశ్వసించాలన్నమాట. దేవుడు కృపామయుడని కానీ మనం నమ్మితే ఆయన మహిమను చూస్తామని దేవుడు మాట్లాడుతున్నారనమాట. అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే అంటున్నారు. నా యందు విశ్వసించేవారు చనిపోయిన బ్రతుకును అంటున్నారు. బ్రతికి నా యందు విశ్వసించేవారు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు అంటున్నారు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడుగుతారన్నమాట. ఆమె, ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడైన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పుద్దనమాట. అప్పుడు దేవుడు నమ్మిన అడిగిన అడిగిన వాటిని మీరు పొందుకుంటారని ఆయన మాట్లాడుతున్నారు అనమాట. తన యథార్థ హృదయం గల వారిని బలపరచుటకు యెహోవా దృష్టి లోకమంతా సంచారం చేస్తుందన్నమాట. ఆయనే మన సహాయకుడు అనమాట. ఆయన బట్టి మనం సంతోషిస్తాం, మన హృదయవాంఛలు తీర్చే దేవుడు అనమాట. ఆయన మనల్ని అరచేతులు చిక్కుని ఉన్నారనమాట. మన ప్రకారం నిత్యం ఆయన ఎదుట ఉన్నాయన్నమాట. మన శ్రమలో మనం యెహోవా మొర్రపెడితే ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు అనమాట. మనం బాధ తొట్టలేని మనం కాపాడుకొని కూడా నిద్రపోడు అనమాట. యెహోవాయే మనల్ని కాపాడబడనమాట. మన పక్కన మన కుడి పక్కన యెహోవా మన నీడగా ఉండే దేవుడు అనమాట. పగలు దెబ్బ తగలలేవు, రాత్రి దెబ్బలు తగలలేమని అంటున్నాడు అనమాట.
యెహోవా పడిపోయిన ఉద్ధరించి దేవుడు, కుంగిపోయిన అందరూ లేవనెత్తే దేవుడు అనమాట. సర్వజీవుల కళ్ళు ఆయన వైపు చూసిన వాడు తగిన కాలం అందు వారికి ఆహారం ఇచ్చే దేవుడు అనమాట దేవుడు. యెహోవా నీతిమంతులను ప్రేమించేవాడు, యెహోవా పరదేశులను కాపాడేవాడు అనమాట. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేసే దేవుడు మన దేవుడు అనమాట. తన యందు భయభక్తులు ఎందు తన కృప కొరకు కనిపెట్టేవారు యెహోవా ఆనందించే దేవుడు అనమాట. ఆయన మనతో కూడా ఉన్నాడు, మనలో నివసిస్తున్న దేవుడు మన దేవుడు అనమాట. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో ప్రతి అవసరం తీరుస్తానని ఈ దినం మాట్లాడుతున్నారు అనమాట మన దేవుడు. ప్రభు కన్నులు నీతిమంతుల వైపు ఆయన చివరి వరకు ప్రార్థన వైపు తిరిగి ఉన్నాయని దేవుడు అందరూ మళ్ళీ మాతో మాట్లాడుతున్నారు అనమాట. మోచించిన వారందరూ సంగీతనాదం సీయోనుకు తిరిగి వస్తారంటున్నారు. నిత్య సంతోషం వారి తలల మీద ఉంటుందంటున్నారు. వారి సంతోషానందం గలవారు అంటున్నారు. తక్కువ నెట్టు తొలగిపోతాయని చెప్పి ఈ దినం మాట్లాడుతున్నాడు దేవుడు. ఈ దినం వాగ్దానం అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటే ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నత సర్వశక్తిమంతుడ ఘనమైన నామానికి ఎలా స్తుతి స్తోత్రం తండ్రి. మంది ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డ పేరు పేరు జ్ఞాపకం చేసుకున్నారు. ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెచ్చి నాకు తెచ్చుకుని కొరకు తెచ్చండి. విద్యార్థి శైలుతో నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆదివాసుల కొరకు ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యంతో స్వస్థపరచండి. వేదనలు దక్కున వారు చుట్టుకున్న వారిని లేవనెత్తండి. యవనస్తులను బలపరచండి. రక్షణ మీద రక్షణ తెచ్చండి. మీ త్వరగాన్ని మీరు రక్షణ మీ అందరి చుట్టుపక్కల కృప చెప్పున ఇతరులు ఉండే భాగం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మేము దిన ప్రార్థనలో మా కుటుంబాన్ని గురించి కూడా ప్రేరించమని మనం చేసుకున్నామండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.